శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత వాళ్ళ డ్రైవర్ హత్య కేసులో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొదట ఆ డ్రైవర్ హత్య కేసులో వాళ్ళని చెన్నై పోలీసులు అరెస్ట్ చేసి తర్వాత వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ తర్వాత వాళ్ళు పలు సందర్భాల్లో చెప్పారు, మా మీద చాలా ఆధారాలు ఉన్నాయి, మేము నిర్దోషులు, ఇది మొత్తం కూడా అక్కడ ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న బొజ్జల సుధీర్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగింది, ఇదంతా కుట్ర అని చెప్పి వాళ్ళు చెబుతూ వచ్చారు. ఆ తర్వాత కాలంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు రైట్ హ్యాండ్గా ఉన్న వ్యక్తిని చెన్నై పోలీసులు విచారించారు. బొజ్జల సుధీర్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు, విచారించబోతున్నారని చెప్పి పత్రికల వార్తలు చూసాం. ఈ క్రమంలో కోట వినుత వాళ్ళ భర్త కోట చంద్రబాబు మరో వీడియో విడుదల చేసి మరికొన్ని సంచలన విషయాలను అయితే ఆయన చెప్పారు. ఆయన వీడియోల అంశాన్ని కనుక మనం చూస్తే, మా డ్రైవర్ రాయుడు హత్యలో శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రధాన సూత్రధారి అని, మా వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని, త్వరలోనే వాటిని బయటపెట్టి మా నిర్దోషిత్వం నిరూపించుకుంటాము అని చెప్పి ఆయన ఒక వీడియోలో అయితే విడుదల చేశారు. నా భార్య వినుత రాజకీయంగా ఎదుగుతుండడం ఓర్వలేక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఇదంతా చేశారని, ఆమెను అడ్డు తొలగించేందుకు డ్రైవర్ రాయుడు హత్య కుట్ర చేసి అందులో మమ్మల్ని ఇరికించే పక్కా స్క్రిప్ట్ రచించి అధికార బలంతో అమలు చేశారని, మా పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చకముందే రాయుడిది హత్యనా ఆత్మహత్యనా అని పోలీసులు తేల్చకముందే సుధీర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాపై ఆరోపణలు చేశారని, ఆయన వ్యాపారాలన్నీ చెన్నై కేంద్రంగా చేస్తున్నారని, అక్కడి నుంచే మాపై కుట్రలు రచించారని, రాయుడిని మేమే హత్య చేసి ఉంటే శ్రీకాళహస్తి నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలోని చెన్నై వెళ్ళి మృతదేహాన్ని పడేయాల్సిన అవసరం ఏముందని, ఈ ఉదంతంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పాత్రపై రాష్ట్ర ప్రభుత్వం సిట్టుతో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేసుకుంటూ శ్రీకాళహస్తి వన్ టౌన్ సిఐ గోపిని చెన్నై పంపి అక్కడి పోలీసులతో ఎమ్మెల్యే మంతనాలు జరిపించారని, విచారణ ద్వారానే అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి అని చెప్పి ఆయన వీడియోలో అయితే పేర్కొన్నారు. జూన్ ఇరవై ఐదున తన మామ నగరం భాస్కర్కి ప్రమాదం జరగడంతో చెన్నై అపోలో ఆసుపత్రిలో చేర్చి వారం పాటు అక్కడే ఉండి వైద్యం చేయించామని, అప్పటి నుంచి ఆసుపత్రి పనిపైనే చెన్నై తరచూ వెళ్ళాము అని చెప్పి ఆయన వెల్లడించారట. ఈ వీడియోలో చెప్పారు. సుధీర్ రెడ్డికి అనుచరులే సరిగా గుర్తుండరని, తన కారు డ్రైవర్తో ఆయనకు పనేంటని ప్రశ్నించాడు. రాయుడిని సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే కాకముందు చాలాసార్లు ఇంటికి పిలిపించుకొని తమపై కుట్రకు బీజం వేశారు అని చెప్పి ఈయన ఒక వీడియోలో అయితే కోట వినుత భర్త అయితే చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇదంతా కుట్ర అని అయితే ఆయన చెబుతూ ఉన్నారు. What is what అన్న సంగతి అయితే తెలియదు. మొత్తం మీద అయితే రోజుకు ట్విస్ట్ కనిపిస్తూ ఉంది. ఫైనల్గా ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు.